ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, కోరిన కోరిక ఏదైనా కానీ నీకు జరిగేలా చూస్తాను. కోట్ల ధనం నీ కళ్ళ ముందు ఉండేలా చూస్తాను బిడ్డ. 3 నిమిషాల్లో నీ మనసుకు నీ కోరిన కోరిక ఏంటో అది నీ ముందు ఉంచేలా చూస్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అని చెప్పి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, నీ కోరిక ఏంటో నాకు తెలియదు అని చెప్పి అనుకుంటున్నావు కదా. బిడ్డ, నీ మనసులో నువ్వు పడుతున్న కష్టం దగ్గర నుంచి, నువ్వు పడుతున్న బాధల దగ్గర నుంచి, నువ్వు కోరుకునే కోరికలు అన్నీ కూడా ఈ దుర్గమ్మ తల్లికి తెలుసు. ఎందుకంటే నీవు స్వచ్ఛంగా ఉన్నావు కాబట్టే ఈ రోజున నువ్వు నా భక్తురాలిగా పిలువబడతావు బిడ్డ. ఒక్క మాట చెప్తాను, ఎవరైతే అన్యాయాన్ని కోరుకుంటారో, ఎదుటివారు నాశనాన్ని కోరుకుంటా ఉంటారో, ఎవరైతే ఎప్పుడూ కూడా కోపంతో ఊగిపోతూ ఉంటారో, ఎవరైతే ఎప్పుడూ కూడా ఎదుటివారి యొక్క కష్టాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారో వారు ఎప్పుడూ కూడా నా యొక్క గుడికి రావడానికి కానీ, నా యొక్క దేవాలయానికి చేరడానికి కానీ, లేదా నా ముఖదర్శనం చేసుకోవడానికి కానీ ఎన్నడూ అర్హులు కాదు. కానీ ఈ రోజున నువ్వు నా సందేశాన్ని వినగలుగుతున్నావు అంటే కనుక నీకు ఆ అదృష్టం ఉంది కాబట్టే బిడ్డ ఈరోజు నువ్వు ఈ లాఫింగ్ బుద్ధాన్ని తాకావు అంటే నీ జీవితం సంతోషంతో నిండబోతుందమ్మా. కనుక నేను చెప్పే ప్రతి మాట కూడా నీ భవిష్యత్తు కోసమే చెప్తున్నాను అని చెప్పి నువ్వు ఆలోచించి ప్రతి మాట మీద శ్రద్ధను పెట్టి జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యి. అప్పుడే అసలు ఈ సందేశం నీ చెవిన ఎందుకు పడింది అని చెప్పి ఒక అర్థం ఏర్పడుతుంది బిడ్డ. నువ్వేంటో ఎదుటివారికి ప్రతిసారి నిర్ణయించాలి అంటే ఎదుటివారు నీవేంటో తెలుసుకోవాలి, నువ్వు పడుతున్న తపన ఏంటో తెలుసుకోవాలి, నువ్వు చేసే మంచి ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి వారు నీ గురించి అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. అయితే ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నీవేంటో నీకు తెలుసు, నాకు తెలుసు, ఎదుటివారికి తెలియాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీవేంటో తెలుసుకున్న వాళ్ళైతే నిన్ను అసలు వేలెత్తి చూపించే ప్రయత్నం చెయ్యరు కదా బిడ్డ. అందుకనే నువ్వేంటో నాకు తెలిస్తే చాలు అని చెప్పి ఎదుటివారు తెలుసుకునేలా నువ్వు చేయాల్సిన పని లేదు అని చెప్పి మరొక్కసారి నిన్ను హెచ్చరిస్తున్నాను బిడ్డ. నువ్వు చేస్తున్న పనులు కొంతమందికి అన్యాయంగా అనిపించవచ్చు. నువ్వు ఎంత న్యాయం చేయాలి అనుకుంటున్నా కానీ, ఎదుటివారి మంచిని ఎంత కోరుకుంటున్నా కానీ నిన్ను వారు తప్పుడు దృష్టితో చూడవచ్చు. నీవు మాకు అన్యాయం చేయాలని కోరుకుంటున్నావు అని చెప్పి నిన్ను నిందించవచ్చు. అంత మాత్రాన వారి మాటలన్నీ కూడా నిజం కావు అని చెప్పి నీకు తెలుసు, నాకు తెలుసు. కనుక ఎదుటివారు ఎంతవరకు మాట్లాడగలుగుతారో అంతవరకు నువ్వు మాట్లాడే ప్రయత్నం చెయ్యనివ్వు. ఎందుకంటే త్వరలోనే నీ యొక్క మంచి బుద్ధిని వారు తెలుసుకుంటారు అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను బిడ్డ. ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు సుఖాలు వస్తాయి. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవునికి కూడా ఏదో ఒక కష్టం ఉంటూనే ఉంటుంది. ఆ కష్ట సుఖాలను పంచుకుని, ఎదుటివారి యొక్క కష్టాలను పంచుకొని, వారి యొక్క బాధలను తెలుసుకుని ఎప్పుడైతే నువ్వు అవి తీర్చే ప్రయత్నం చేయాలి అనుకుంటావో అప్పుడు భగవంతుడు నీ యొక్క కష్టాలను తీర్చే ప్రయత్నం చేయాలి అనుకుంటాడు. కనుక అందరితో మంచిగా ఉండే ప్రయత్నం చెయ్యి బిడ్డ. వచ్చిన కష్టం ఎంత పెద్దదైనా కానీ, అది ఎంత క్లిష్ట పరిస్థితిలో నిన్ను పడవేసినా కానీ ఆ కష్టం నుంచి నిన్ను నేను బయట పడవేస్తాను అని హామీ ఇస్తున్నాను. ఎంత కష్టం వచ్చినా అది నిన్ను ఏమీ చెయ్యలేదు బిడ్డ. అది నిన్ను వదిలి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే ఈ దుర్గమ్మ తల్లి నీతో ఉన్నంత వరకు ఏ చీడ పీడ కర్మదోషాలు అనేవి నిన్ను చేరవు అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఇక నువ్వు చేస్తున్న మరొక పెద్ద తప్పు ఏంటి అంటే, అందరూ కూడా నావారే నావారే అని చెప్పి నమ్మి నీ యొక్క పర్సనల్ విషయాలు, అంతేకాకుండా నువ్వు ముందడుగు వేయడానికి ఉపయోగపడే విషయాలు, నువ్వు సాధించాలి అనుకుంటున్న పనులు ప్రతిదీ కూడా అందరితో నువ్వు పంచుకుంటూ ఉంటున్నావు. ఇలా పంచుకోవడం అంత మంచిది కాదు అని చెప్పి నీకు ఇంతకు ముందు ఒకసారి హెచ్చరించాను. మరలా ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే అందరూ కూడా నువ్వు ఆలోచించినట్లు మంచిగా ఆలోచించరు కదా. ఎందుకంటే నువ్వు చేస్తున్న పనులను బట్టి, నువ్వు చెప్పే పద్ధతులను బట్టి, నీ మెలకువలు, నీ తెలివితేటలు, నువ్వు ముందుకు రావడం కోసం చేసే ప్రయత్నాలు అన్నింటినీ వారు తెలుసుకుని వారు ముందడుగు వేసే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు కేవలం మాటల దగ్గర మాత్రమే ఆగిపోతున్నావు. నీ యొక్క మాటలను ఆదర్శంగా తీసుకుని నీకంటే ముందు వారే చేయాలి అన్న తపనతోటి నీ యొక్క మంచి అలవాట్లను, చెడ్డ అలవాట్లను నువ్వు ముందడుగు వేసి తెలివిగల ఆలోచనలు వారు అమలులో పెడుతున్నారు. కనుక ప్రతిదీ కూడా అందరికీ చెప్పకు, అర్థమైంది కదా బిడ్డ? నీ పట్ల నాకు జాలి ఉంది, దయ ఉంది, ప్రేమ ఉంది, కరుణ ఉంది. కనుకనే ఈరోజు నువ్వు నా సందేశం వినబోతున్నావు, వింటున్నావు. కనుకనే నువ్వు నా భక్తురాలివి అని చెప్పి నేను నిన్ను సిద్ధపరచుకున్నాను. ఎప్పుడో నీ యొక్క సమస్యలను తీర్చే ప్రయత్నం చేస్తున్నాను. కనుక దుర్గమ్మ తల్లి, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావు, నా కష్టం నువ్వు కూడా పట్టించుకోవడం లేదు దుర్గమ్మ తల్లి, నా బాధ నీకు కనిపించడం లేదా అని చెప్పి ప్రతిసారి కూడా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు బిడ్డ. నిన్ను పైకి రాకుండా చేయాలి అని చెప్పి చాలామంది కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. వారెవరో కూడా నీ మనసుకి బాగా తెలుసు. అలా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నీవు నిలబడేలా చేసింది నేనే బిడ్డ. కనుక ఎప్పుడూ ఇక నువ్వు నాతో లేవు అనే మాట అనకమ్మా. ఎందుకంటే ఇప్పటికీ కూడా నువ్వు బాగుపడుతుంటే చూసి ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. నిన్ను వెనక్కి లాగాలని చూసేవారు కూడా చాలామంది ఉన్నారు. నువ్వు ఏడుస్తుంటే సంతోషపడేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వారితో ఇప్పటికీ నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలా జాగ్రత్తగా ఉండకపోతే నువ్వు ఎన్నో రకాల సమస్యలతో ఇరుక్కునే అవకాశం ఉంది బిడ్డ. ఎప్పటికైనా కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, నీకు నీ కుటుంబం ముఖ్యం. నీ కుటుంబం కోసమే కదా నువ్వు చేసే ప్రతి పని, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన, నువ్వు వేసే ప్రతి అడుగు అన్నీ కూడా నీ కుటుంబం కోసమే కదా. మరి ఎందుకు ఇంత ఆలోచన, ఎందుకు ఇంత కష్టం, ఎందుకు ఇంత బాధ? ఈ లాఫింగ్ బుద్ధాని నువ్వు ఎప్పుడైతే తాకావో అప్పుడే నీ జీవితంలో అదృష్టపు దేవత అడుగుపెట్టింది అని చెప్పి అర్థం. ఇకనైనా కానీ కష్టాలకు, కన్నీటికి, బాధలకు నువ్వు సెలవు చెప్పి అదృష్టానికి, ఆనందానికి, నవ్వులకు ఆహ్వానం పలకాలి. ఎందుకంటే బిడ్డ, నిన్ను చూసే నీ కుటుంబం నడుచుకుంటుంది. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు నీ యొక్క జీవితం అనే బండికి మీ నలుగురు నాలుగు చక్రాలు అని చెప్పి నీకు తెలియదా చెప్పు? ఈ నాలుగు చక్రాలలో ఒక చక్రం సరిగ్గా పనిచేయకపోయినా బండి నడవదు అని చెప్పి నీకు తెలియదా చెప్పు? కానీ నీ మనసులో ఆ ఆలోచన అస్సలు లేదు అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నీవు నీ కుటుంబానికి ఒక చక్రానివి అన్న సంగతే మర్చిపోయి నీ ప్రవర్తన, నీ యొక్క మానసిక బాధ, ఇలా ఉంటే నిన్ను చూసి రేపు నీ బిడ్డలు ఎలా నడుచుకుంటారు చెప్పు. నీ బిడ్డల కోసమైనా కానీ కష్టాలను బయటకు కనిపించకుండా, కన్నీంటిని వారికి చెప్పకుండా, ఏ కష్టం వచ్చినా కానీ ఏ బాధ వచ్చినా కానీ ధైర్యంగా ఎలా నిలబడాలి, ధైర్యంగా ఎదుటివారితో ఎలా మాట్లాడాలి, ధైర్యంగా సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అని చెప్పి ఎప్పటికప్పుడు కష్టంలో మెలకువలు నేర్పించుకుంటూ పిల్లలకు తెలివితేటలను పంచుకుంటూ బాధ, కష్టం, సుఖం ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పి నీ బిడ్డలకి నేర్పించుకుంటూ నువ్వు వారిని మంచి దారిలో నడిపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తల్లి బిడ్డలు తప్పు చేసినా కూడా ఆ యొక్క నింద తల్లి మీదే పడుతుంది కదా బిడ్డ, ఆ నింద తండ్రి మీదే పడుతుంది కదా బిడ్డ. అయితే ఇకనైనా కానీ నీ యొక్క బాధ్యతను నువ్వు గుర్తించావు అని చెప్పి నమ్ముతున్నాను. ఈ యొక్క మానసిక వ్యాధికి, ఈ యొక్క మనోవ్యాధికి మందు లేదు. మరి మందేంటి దుర్గమ్మ తల్లి? ఈ కష్టాలు పోతే ఇలా ఉండాల్సిన కర్మ నాకేంటి దుర్గమ్మ తల్లి? అందరిలాగా సంతోషంగా బ్రతకాలి అని చెప్పి నాకు మాత్రం అనిపించదా? నేను మాత్రం ఆనందంగా ఉండకుండా ఇలా బాధగానే ఉండాలి అని కోరుకుంటున్నావా అని చెప్పి నీ మనసుకి అనిపిస్తుంది కదా బిడ్డ. అయితే ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వింటావా? నేను ఇందాక చెప్పినట్లుగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క ప్రాణికి కూడా కష్టం ఉంటుంది. కానీ నువ్వు అనుకుంటున్నావు ఇది నాకే వచ్చిన కష్టం, అందరూ బాగానే ఉన్నారు, నేను బాధల్లో మునిగిపోయాను అని చెప్పి. కానీ ఇది చాలా అవాస్తవం బిడ్డ. లోకంలో ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కష్టం ఉంది. ఈ భగవంతుడు ఈ యొక్క కష్టాన్ని నీకు పెట్టాడు అంటే ఆ కష్టం నుంచి నువ్వు బయటపడగలవు అనే నమ్మకంతోనే ఆ అమ్మవారు నమ్మకాన్ని, అమ్మవారు నీపై పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు ఎప్పుడూ కూడా వమ్ము చేయలేవు బిడ్డ. మొదటిగా నీ మీద ప్రేమ చూపించేవారు ఎవ్వరూ లేరు అని చెప్పి బాధపడడం, మనోవ్యాధి చేసుకోవడం, ఇలా చేయడం అనేవి మానుకోవాలి. ఎందుకంటే నీకు ఒక ఆలోచన ఉంది కదా బిడ్డ. దుర్గమ్మ తల్లి లేచిన దగ్గర నుంచి అందరి కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటుంది, అందరి కడుపు నింపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నా వారికి, నా కుటుంబంలో వారికి, నా భర్తకు, నా బిడ్డలకు ఇంత చిన్న కష్టం వచ్చినా కూడా తట్టుకోలేకపోతుంది. అది నాకు వస్తే ఎంత బాగా బాధపడతాను, వారికి వచ్చినా కూడా అంతకంటే ఎక్కువ బాధపడుతున్నాను. మరి నన్ను మాత్రం ఎవ్వరూ అర్థం చేసుకోరు ఏంటి దుర్గమ్మ తల్లి? నేనేం పాపం చేశాను? నేను బాగోలేదు అంటే కనీసం నా బిడ్డలు కూడా నా మీద జాలి చూపించడం లేదు. ఏంటి దుర్గమ్మ తల్లి నాకు ఈ కర్మ అని చెప్పి అనుకుంటున్నావు కదా బిడ్డ.
ఇలా జాలి చూపించడం లేదు అన్నా కూడా అది నీ యొక్క పెంపకం పైనే ఆధారపడి ఉంటుంది. కనుక పిల్లలకి కష్టం యొక్క విలువ, బాధ అన్నీ నేర్పించి పెంచాలి. పిల్లలకి బాధలు తెలియాలి, కష్టాలు తెలియాలి. ప్రతి తల్లి కూడా ఈ ఒక తప్పు చేస్తూ ఉందమ్మా. ఏంటి అంటే నేను పడ్డ బాధలు నా బిడ్డలు పడకూడదు, వాళ్ళు ఏది అడిగినా కానీ వెంటనే వారి చేతుల్లో పెట్టేసేయాలి అని చెప్పి, కానీ వెంటనే వారి చేతుల్లో పెట్టేసేయాలి అనుకునే ముందు అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎన్ని చేస్తే, ఎంత కష్టపడితే అది వారి చేతుల్లోకి వస్తుంది అని చెప్పి ఖచ్చితంగా వారికి తెలియపరిచి ఆ కష్టాన్ని వారు అర్థం చేసుకున్న తరువాతనే అది వారి చేతుల్లో పెట్టాలి అని చెప్పి గుర్తుంచుకో. అర్థమైంది కదా? ఎందుకంటే అలా చేస్తేనే తల్లిదండ్రుల యొక్క విలువ బిడ్డలకు తెలుస్తుంది, వారి భవిష్యత్తు మీద వారికి ఏకాగ్రత పెరుగుతుంది. నీ పిల్లల భవిష్యత్తు ఎంత అందంగా ఉంటుందో ఇప్పుడు నువ్వు చెప్పే పాఠాల మీదే ఆధారపడి ఉంటుంది బిడ్డ. చిన్న చిన్న విషయాలకు ఇంట్లో గొడవ పడవద్దు బిడ్డ. ఎందుకంటే ఈ గొడవల వల్లే మనశ్శాంతి కోల్పోతున్నావు, బాధలు ఎక్కువ చేసుకుంటున్నావు, గోరంత పోయేదాన్ని కొండంత చేసుకుంటున్నావు. చిన్న చిన్న మాటలకి, చిన్న చిన్న విషయాలకు ఇలా గొడవలు పెట్టుకుంటూ పోతే చుట్టుపక్కల వారందరి దృష్టిలో నీ మీద ఎటువంటి విలువ అనేది లేకుండా పోతుంది అని చెప్పి గమనించలేకపోతున్నావు బిడ్డ. ఎవరి ఇంట్లోనైనా కానీ ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఉంటూనే ఉంటాయి. భూదేవి అంత ఓర్పు ఆడదానికి కావాలి అని చెప్పి ఎందుకు అన్నారు? ఏమంత ఓర్పుని పడుతున్నావో చెప్పు. నీపై ఏదన్నా ఒక చిన్న మాట అంటే ఎంత ఎగిసిపడుతున్నావు, ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు, ఎంత కోపాన్ని తెచ్చుకుంటున్నావు, ఎందుకు నీకు ఇంత కోపం? తన కోపమే తనకి శత్రువు అని చెప్పి నీకు తెలియదా బిడ్డ? కొంచెం ఓర్పుని అనుభవించు, అన్నీ కూడా సర్దుకుంటాయి. నీ చుట్టూ వాతావరణం ఎలా ఉంటుంది అని చెప్పి నువ్వు అనుకోవాలి అంటే, నువ్వు కోపంగా ఉంటే వాతావరణం అంతా కోపంగానే కనిపిస్తుంది. అదే నువ్వు సంతోషంగా ఉండి చూడు, పాజిటివ్గా ఆలోచించి చూడు, ఆనందంగా ఉండి చూడు, నీ చుట్టూ వాతావరణం కూడా పాజిటివ్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. నాకు కష్టం లేదు అని నువ్వు అనుకుంటే ఏ కష్టం నీ దగ్గరికి రాదమ్మా, ఏ బాధ కూడా నీ దగ్గరికి రాదు. ప్రతి మనిషి కూడా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు సంతోషంగా బ్రతకాలనే కదా బిడ్డ కోరుకుంటాడు. కానీ కష్టసుఖాల, సంతోష ఆనందాల, దుఃఖాల సముదాయమే ఈ యొక్క జీవితం అని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి. కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకూడదు. ప్రతి మాట కూడా ఎదుటివారు అన్నప్పుడు దాన్ని తీసుకోవడం నేర్చుకోవాలి బిడ్డ.
ఇప్పుడు ఉన్న నీకు ఈ క్లిష్ట పరిస్థితుల్లో నీ మీద కొన్ని నిందలు వచ్చి పడ్డాయి. అవి తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని తప్పుల వల్ల నువ్వు నలుగురి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి నీకు ఏర్పడింది. ఇదే అవకాశంగా తీసుకుని నిన్ను ఎప్పుడైతే అణిచి తొక్కాలి అని చూస్తున్నారో వారు చాలా సంబరపడిపోతున్నారు, చాలా సంతోషపడిపోతున్నారు. ఈ అవకాశం అనేది వారికి నువ్వు ఇవ్వకుండా ఉండాలి అంటే ఎన్ని నిందలు నీ మీద పడ్డా కూడా మళ్ళీ మళ్ళీ లేచి నీ యొక్క సత్తాని చూపిస్తూ ఉండాలి. ఎదుటివారికి నువ్వు తలుచుకుంటే ఏదైనా సాధించగలవు అనే అంత పట్టుదల నీలో ఉంది అని చెప్పి వారికి తెలియాలి. కొన్ని కొన్ని గ్రహాల పరిస్థితులు అనుకూలించక నీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పుడు నేను నీకు హామీ ఇస్తున్నాను, నీ ఆరోగ్యం చక్కగా కుదుట పడుతుంది. ఆరోగ్యం గురించి ఏ మాత్రం భయం పెట్టుకోవద్దు. ఎందుకంటే నీ ఆరోగ్యానికి ఏమీ కాదు. నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. కనుక దీని గురించి అస్సలు ఆలోచించకు. ఎదుటివారు వేసిన నిందలను ఎలా తుడిచిపెట్టేయాలి, ఏమి సాధిస్తే వారి నోర్లు మూతపడతాయి అని దీని గురించి ఆలోచించుకుంటే నీ యొక్క కోరికలన్నీ కూడా తీరిపోతాయి బిడ్డ. ఇప్పుడున్న ఈ కాలం అనేది గడిచిపోతుంది. ఎందుకంటే ఈ కష్టకాలం అనేది శాశ్వతంగా ఉండిపోదు, సంతోషకాలం వస్తుంది. అలా రావాలి అంటే నీ వంతు ప్రయత్నం నువ్వు తప్పకుండా చేసి తీరాలి. అలా చేస్తేనే నువ్వు ఏదైనా సాధించగలవు. ఏదైనా కూడా నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అది డబ్బు అయినా, లేదా బంగారమైనా, లేదా పేరు ప్రఖ్యాతులైనా, లేదా పలుకుబడి అయినా, లేదా నీ బిడ్డల బంగారు భవిష్యత్తు అయినా కూడా ఏదైనా కూడా నీ చేతుల్లోనే ఉంది. కనుక మొదట ఎదుటివారు నిన్ను నమ్మాలి అనుకోకు, నిన్ను నువ్వు నమ్ము. ఎదుటివారు ఆటోమేటిక్గా నిన్ను నమ్ముతారు అని చెప్పి గుర్తుంచుకో. తల్లిదండ్రులు తండ్రులకు ఏదైనా కూడా చెప్పు, వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకో. వారు ఎలా ముందడుగు వేయమంటే అలా వెయ్యి. ఎందుకంటే నీ కష్టంలోనూ సుఖంలోనూ ఉండేది నీ తల్లిదండ్రులు మాత్రమే. ఈ భూమి మీద ఎటువంటి స్వార్థం లేని ప్రేమను చూపించేది కేవలం వారు మాత్రమే. కనుక వారి సలహా తీసుకోవడం మాత్రం మరవద్దు బిడ్డ. ఎందుకంటే అది నీ యొక్క బంగారు భవిష్యత్తుకు వారి యొక్క మొదటి ఆశీర్వాదం తోడైతే నీకు అంతా కూడా శుభం కలుగుతుంది బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం దాగి ఉంది. మన కోరిక నిమిషాల్లో తీరిపోవడం కోసం మన మనసుని మనం ఎలా సిద్ధపరచుకోవాలో దుర్గమ్మ తల్లి తన యొక్క ఆంతర్యం రూపంలో చెప్పింది. అదేవిధంగా కోట్ల ధనం మనం సొంతం చేసుకోవాలి అంటే మన పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో దుర్గమ్మ తల్లి చాలా చక్కగా చెప్పింది. ఏ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి కూడా చాలా చక్కగా అర్థమయ్యే రీతిలో దుర్గమ్మ తల్లి సెలవిచ్చారు. ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఏది చెప్పినా కూడా, ఏది చేసినా కూడా మన భవిష్యత్తు గురించి ఆలోచించి మాత్రమే అని చెప్పి నేనైతే నమ్ముతాను. మీరు కూడా నమ్ముతారు అని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ యొక్క లాఫింగ్ బుద్ధ యొక్క వీడియోని మరి కొంతమందికి షేర్ చేస్తే 3 నిమిషాల్లోనే మీ కోరిక తీరిపోతుంది అని మాత్రం మీరు అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.